Hi friends, Rythanna ఛానల్కు స్వాగతం. మీ అకౌంట్లోకి రుణమాఫీ పైసలు పడలేవా? కారణం ఇదేనేమో చూడండి, ఇలా పరిష్కరించుకోండి. మీరు రుణమాఫీ అర్హురా? అయినా మీ బ్యాంక్ ఖాతాల్లో రుణమాఫీ డబ్బులు పడలేవా? ఇందుకు కారణాలు ఏమో తెలుసుకోండి, పరిష్కరించుకోండి, రుణమాఫీ పొందండి. అదేందనేది వీడియోలో తెలుసుకుందాం. ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. జై జవాన్, జై కిసాన్, జై భారత్. తెలంగాణ ప్రభుత్వం రైతు రుణమాఫీని మాఫీ చేస్తానన్న విషయం తెలిసిందే. గత అసెంబ్లీ ఎన్నికల సమయంలో తమకు తాము గెలిపించిన అధికారాన్ని అప్పగిస్తే ఏం చేస్తారో హామీ ఇచ్చారు. ఇందుకోసం కీలకమైన రైతు రుణమాఫీ లోక్సభ ఎన్నికల సమయంలో సీఎం రేవంత్ రెడ్డి గారు చెప్పడం జరిగింది. మాట నిలబెట్టుకున్నారు. ఆగస్టు 15 లోపు రుణమాఫీ చేస్తామని హామీ ఇచ్చారు. అన్నట్లుగానే రైతులకు రుణమాఫీని చేపట్టిన కాంగ్రెస్ ప్రభుత్వం 3 విడతల్లో రైతు రుణమాఫీ ప్రక్రియను పూర్తి చేయడానికి సిద్ధమైంది. రేవంత్ రెడ్డి సర్కారు ఇప్పటికే 2 విడతలను పూర్తి చేసింది. మొదట విడతలో 1,00,000 రూపాయల వరకు, రెండో విడతలో 1.5 లక్షల వరకు రుణమాఫీ చేస్తామని, ఇలా 2 విడతల్లో 17,75,000 మంది రైతు రుణాలను మాఫీ చేసింది. ఇందుకోసం 12.224 కోట్లకు రైతు బ్యాంక్ ఖాతాలోకి జమ చేసింది. ప్రభుత్వం చొరవతో చాలామంది రైతులకు రుణమాఫీ ముక్తి కలిగింది. అయితే కొందరు రైతులకు ప్రభుత్వం విధి విధానాల ప్రకారం రుణమాఫీ అర్హులైన వారి ఖాతాల్లోకి డబ్బులు పడలేవు. ప్రభుత్వం నిధులు విడుదల చేసినప్పటి వివిధ కారణాలతో మీరు లబ్ధి పొందలేకపోయారు. తమ కారణాలు మాఫీ చేయకపోవడానికి కారణం తెలుసుకొని పరిష్కరించుకుంటే ఆ రైతు ఖాతాల్లోకి డబ్బులు జమ పడతాయి. చాలామంది రైతులకు బ్యాంక్ అకౌంట్లు సమస్యల కారణంగానే రుణమాఫీ పొందలేకపోయారని అధికారులు చెబుతున్నారు. ఇలా రైతులకు రుణమాఫీ జరగకపోవడానికి కారణం గల 4-5 కారణాలు అధికారులు తెలిపారు. అవేంటో ఇప్పుడు చూద్దాం. రుణమాఫీ జరగకపోవడానికి కారణాలు: బ్యాంక్ అకౌంట్లో ఆధార్ లింక్ కాకపోవడం వల్ల చాలామంది రైతులకు రుణమాఫీ దూరమయ్యిందట. గతంలో చాలాసార్లు అకౌంట్స్కు ఆధార్ లింక్ చేసుకోవాలని సూచించామని, అయినా కొందరు రైతులు అవగాహన లోపంతో ఈ పని చేయలేదని బ్యాంక్ అధికారులు చెబుతున్నారు. ఇలా రుణమాఫీ అర్హులు ఉండి ఆధార్ నిబంధన చేసుకోకపోవడం వల్ల ఖాతాలోకి రుణమాఫీ డబ్బులు పడలేవు. ఇక కొందరు రైతు బ్యాంక్ అకౌంట్ను ఆధార్ లింక్ ఉన్న రుణమాఫీ కాలేదు. ఇలా bank account details, Aadhaar card details సరిపోకపోవడం కారణంగా తెలుస్తుంది. ఇలా ఆధార్ కార్డు సమస్య కారణంగా రుణమాఫీ పొందలేకపోయిన రైతులు ఇప్పుడు గుర్తింపు పొందుతున్నారు. సమస్యలు పరిష్కరించుకోవాలి. ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. జై జవాన్, జై కిసాన్, జై భారత్.